నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తన భార్యని అవమానించిన కోడల్ని కడిగి పారేసిన మామగారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకర్షణీయమైన లైటింగ్తో, మిలమిల కాంతులతో ఆ ఫంక్షన్ హాల్ మొత్తం మెరిసిపోతుంది. అక్కడికి వచ్చిన గెస్ట్ల హడావిడితో చాలా సందడిగా ఉంది. సుష్మా తన వెడ్డింగ్ యానివర్సరీ కేక్ని తన భర్త చేయి పట్టుకొని కట్ చేస్తుంది. అప్పుడు సుష్మా భర్త సంజయ్ కళ్ళు ఆమె మెడపై పడ్డాయి. వెంటనే సంజయ్, హే సుష్మా, మన పెళ్లి రోజు సందర్భంగా నేను నీకు ఇచ్చిన బహుమతి ఏది? నేను నీకు ఎంతో ప్రేమగా ఇచ్చిన నీ నెక్లెస్ ఎక్కడికి పోయింది అని అడిగాడు సంజయ్. సుష్మా కట్ చేసిన కేక్ని తన భర్త నోటికి అందించి గబగబా తన నెక్ని చెక్ చేసుకుంది. తన నెక్లెస్ ఎక్కడికి పోయిందో అని ఆశ్చర్యమేసింది. వెంటనే కంగారుగా అటు ఇటు వెతకడం మొదలుపెట్టింది. తనకి చుట్టుపక్కల నిల్చున్న వాళ్ళు కూడా సుష్మా ఏమైంది అని అడుగుతున్నారు. ఏదైనా సమస్య ఉందా, మీరు దేనికోసమైనా వెతుకుతున్నారా అని అడగగానే సుష్మా చాలా కంగారు పడుతూ, అవును, నా నెక్లెస్ కనిపించడం లేదు, ఎక్కడో పడిపోయింది, నాకు తెలియడం లేదు. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా నా భర్త దాన్ని నాకు బహుమతిగా ఇచ్చారు. దాని బాక్స్ ఇక్కడే టేబుల్ మీద ఉంది, కానీ నెక్లెస్ మాత్రం కనిపించడం లేదు అంటూ అక్కడంతా వెతికింది. ఎంత వెతికినా అక్కడ నెక్లెస్ కనిపించలేదు. వెంటనే సుష్మా నేరుగా తన అత్తగారు అంజలీదేవి గారి దగ్గరకు వెళ్ళింది. అంజలీదేవి గారు తన వయసు వారితో కలిసి కూర్చుని భోజనం చేస్తున్నారు. సుష్మా వాళ్ళని చేరుకొని, అత్తయ్య గారు దయచేసి ఒకసారి లెగవండి, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను అనగానే, ఏమైందమ్మా, అంతా బాగానే ఉందా అని అడిగారు అంజలీదేవి గారు. అత్తయ్య, నేను నా నెక్లెస్ పోగొట్టుకున్నాను, చాలాసేపటి నుంచి వెతుకుతున్నాను కానీ దొరకలేదు. మీరు మీ పర్సును ఒకసారి చూపించండి, నేను మీ పర్సంతా ఒకసారి వెతకాలి అంది సుష్మా. కోడలు సుష్మా నోటి నుంచి అలాంటి మాటలు విని అంజలీదేవి గారితో కూర్చున్న వాళ్ళందరూ సుష్మా అలా ఎందుకంటుందో అని అందరూ అంజలీదేవి గారి వైపు చూడడం మొదలుపెట్టారు. అంజలీదేవి గారు కూడా అక్కడ అందరి ముందు కోడలు తన గురించి అలా మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరూ ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ చుట్టూ కూర్చున్న వాళ్ళందరినీ చూస్తున్నారు. నేను నా కోడలి నెక్లెస్ని దొంగిలిస్తానా అన్నారు అంజలీదేవి గారు. అమ్మా సుష్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? దేని గురించి మాట్లాడుతున్నావు? నీ నెక్లెస్ ఎక్కడో పడిపోయి ఉంటుంది, వెళ్ళి ఎక్కడ పడిపోయిందో వెతుకు, అంతేకాని నువ్వు నా పర్సును వెతకడం ఏంటి? నా పర్సు గురించి నువ్వు అసలు ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే, అత్తయ్య, మీరు ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి నా ప్రతి వస్తువు మీద మీరు ఓ కన్నేసి ఉంచడం నేను చూస్తూనే ఉన్నాను.
మీరు నా ఫోన్ ఎక్కడన్నా పెట్టినప్పుడు దానివైపే చూస్తూ ఉంటారు. నా వాచ్ ఎక్కడైనా పెట్టుకున్నప్పుడు దానివైపే చూస్తూ ఉంటారు. పైగా మీ అబ్బాయి నాకు నెక్లెస్ ఇచ్చినప్పటి నుంచి మీ మనసులో ఏదో జరుగుతుంది. మీ అబ్బాయి నాకు నెక్లెస్ గిఫ్ట్గా ఇవ్వడం చూసి మీరు అసూయ పడుతున్నారు. నేను ప్రతిదీ అర్థం చేసుకోగలను అనగానే అంజలీదేవి గారు, అమ్మా సుష్మా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నా కొడుకు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. అతను నీకు అలాంటి బహుమతి ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్తున్నా సరే సుష్మా అత్తగారి మాటలు అస్సలు వినలేదు. సుష్మా అంజలీదేవి గారి చేతిలో నుంచి ఆవిడ పర్సు లాక్కొని ఆమె పర్సులో ఉన్న వస్తువులన్నింటినీ టేబుల్ మీద పోసేసింది. అంజలీదేవి గారి చేతిలో ఉన్న తింటున్న ప్లేట్ కూడా ఆవిడ చేతిలోంచి జారిపోయి నేల మీద పడిపోయింది. కోడలు ఆవిడ పర్సు మొత్తం వెతికింది. అందులో ఉన్న సామాన్లన్నీ చెల్లా చెదురుగా పడ్డాయి. కానీ అంజలీదేవి గారి పర్సులో నెక్లెస్ లేదు. అయినా సరే కోడలు అందరి ముందు ఆమెను దూషించి ఆమె గురించి నోటికొచ్చినట్టు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంజలీదేవి గారు బాధతో అక్కడే కుర్చీలో కూలబడ్డారు. అంజలీదేవి గారి కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి. ఆవిడ భర్త రాజారాం గారు దగ్గరలోనే భోజనం చేస్తున్నారు. అప్పుడే కుర్చీలో కూర్చునున్న భార్యను చూశారు. ఆమె ముఖం ఎందుకో విచారంగా ఉన్నట్టు గమనించారు. ఆయన వెంటనే తన ప్లేట్ని తీసుకుని అంజలీదేవి గారి దగ్గరకొచ్చి కూర్చున్నారు. ఆవిడకు దగ్గరగా వచ్చి, ఏమైంది అంజలి, నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, నువ్వెందుకు భోజనం చేయడం లేదు? ఫుడ్స్ అన్నీ చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకే నీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయా? నీకోసం నీళ్లు తెచ్చాను, నువ్వు ఈ గ్లాస్ తీసుకుని నీళ్లు తాగు అనగానే అంజలీదేవి గారు భర్త చేతిలో నుంచి గ్లాస్ తీసుకుని నీళ్లు తాగారు. కానీ ఆవిడ ఏమీ మాట్లాడలేదు. ఏదో జరిగిందని రాజారాం గారికి అర్థమైంది. ఏమంజలి చెప్పు, నువ్వు రాతి విగ్రహంలా ఎందుకు కూర్చున్నావు, ఏమైంది అంటూ చాలాసేపు అడిగారు. చాలా కష్టపడ్డాక అంజలి గారి నోటి నుంచి మాటలొచ్చాయి. నేను దొంగనా? నా కోడలు నన్ను దొంగ అని పిలిచింది. అందరి ముందు నా పర్సంతా చెక్ చేసింది. నేను దొంగనా? నేను దొంగతనం చేస్తానని కోడలు ఎలా అనుకుంది? నేను దొంగని కాదు అంటూ అంజలి గారు గొనుగుతున్నారు. నేను దొంగని కాదు, నేను దొంగని కాదు అంటూనే విపరీతంగా ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు రాజారాం గారు, అంజలి, అర్థం లేకుండా ఏం మాట్లాడుతున్నావు? నిన్ను దొంగ అని ఎవరన్నారు చెప్పు, నువ్వెందుకు దొంగతనం చేస్తావు అని మాట్లాడుతూ ఉండగానే చుట్టుపక్కల వాళ్ళందరికీ అక్కడ జరిగిన విషయం గురించి తెలిసిపోయింది.
వాళ్లల్లో ఒక వ్యక్తి ముందుకొచ్చి, రాజారాం గారు, మీ కోడలు తన నెక్లెస్ పోగొట్టుకుందట. ఆమె దానికోసం వెతుకుతుంది. మీ కొడుకు కూడా వెతుకుతున్నాడు. అయినా మీ కోడలు ముందు ఆమె చుట్టుపక్కలంతా వెతకాలి. కానీ సుష్మ తన అత్తగారి దగ్గరకు వచ్చి వెతికింది, అది కూడా అందరి ముందు. పాపం అంజలి ఎంత జరిగినా మౌనంగా కూర్చుంది. ఆమె ఏమీ తినలేదు, ఎవ్వరితోనూ మాట్లాడడం లేదు అనగానే ఇదంతా విన్న రాజారాం గారికి ఆలోచించకుండా కోడలు తన భార్యపై అంత పెద్ద ఆరోపణ ఎలా చేసిందా అని తన కోడలి మీద చాలా కోపం వచ్చింది. రాజారాం గారు పక్కనే ఉన్న టేబుల్ మీద తన భార్య పర్సు పడి ఉండడం, ఇంకా పర్సులోని అన్ని వస్తువులు టేబుల్ మీద అంతా పడడం చూశారు. పర్సులోని వస్తువులన్నీ తీసి లోపల పెట్టారు. ఇంతలో కొడుకు కూడా తల్లి దగ్గరకొచ్చి, అమ్మా, నువ్వు ఆ నెక్లెస్ ఎక్కడైనా చూసావా? నువ్వు ఎక్కడైనా దాన్ని చూసుంటే చెప్పు అని అడిగాడు. కానీ అతనికి తల్లిని నిందించే ధైర్యం లేదు. అందుకే అమ్మా, ఎక్కడైనా కనిపిస్తే చెప్పు అని అడుగుతున్నాడు. వెంటనే రాజారాం గారు తన కొడుకుతో ఇలా చెప్పారు, మీ అమ్మని దొంగగా భావిస్తున్నావా? తను నీ భార్య నెక్లెస్ దొంగిలిస్తుందా? నీ భార్య నెక్లెస్ దొంగిలించడానికి తనకేం అవసరం? తనకి ఏం లోటుంది? నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నాకొచ్చే కోపానికి నేను నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఇకపై ఇవన్నీ భరించలేకపోతున్నాను అంటూ రాజారాం గారు తన భార్య చేయి పట్టుకుని కొడుకు ఫ్లాట్కి తిరిగొచ్చారు. కొడుకు కోడలు పార్టీ చేసుకుంటూనే ఉన్నారు. ఇంటికొచ్చిన తర్వాత రాజారాం గారు ఆందోళన చెందవద్దని తన భార్యని ఓదార్చే ప్రయత్నం చేశారు. కోడల్ని రానివ్వు, అందరి ముందు నీతో అలా ప్రవర్తించినందుకు ఆవిడ సంగతి చెప్తాను. అందరి ముందు అత్తగారి బ్యాగ్ వెతుకుతుందా? కోడలు అలాంటి పని ఎలా చేస్తుంది? కొడుకు కూడా తను అలా చేస్తూ ఉంటే ఆపనే లేదా? మా అమ్మ బ్యాగ్ ఎందుకు వెతుకుతున్నావు అని కూడా అడగలేదా అంటూ కోపంతో ఊగిపోయారు రాజారాం గారు. వారం క్రితం ఇంటికొచ్చి కొడుకు కోడలు అంజలీదేవి గారిని పిలిచి, అమ్మా, మేము మా మొదటి వివాహ వార్షికోత్సవాన్ని చాలా వైభవంగా జరుపుకుంటున్నాము అని చెప్పిన ఆ రోజును గుర్తు చేసుకోవడం ప్రారంభించారు. మీరు కూడా మా వెడ్డింగ్ యానివర్సరీ పార్టీకి రండి అని చెప్పగానే అంజలీదేవి గారు తన కొడుకు దగ్గరకు వెళ్ళాలని ఆలోచనలతో చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు మొదటిసారిగా తన కొడుకు కోడలు ఇంటికి వెళుతోంది. ఎందుకంటే తన కొడుకుకి ఉద్యోగం వచ్చినప్పటి నుంచి తన కొడుకు గుర్తొచ్చినప్పుడల్లా ఆమె అతనిని ఇంటికి పిలిపించుకునేది. నా కొడుకు కూడా అక్కడ రూమ్లో ఒంటరిగా ఉంటున్నాడు, కాబట్టి నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను?
అనుకుంటూ కొడుకునే ఇంటికి రమ్మనేది. అయితే ఇప్పుడు పెళ్ళయ్యాక కోడలితో కలిసి ఒక పెద్ద ఫ్లాట్ కొన్నాడు. అక్కడిద్దరూ హాయిగా జీవిస్తున్నారు. నేటితో వారి వివాహం జరిగి ఏడాది పూర్తవుతుంది. అంజలి గారు తన భర్తతో ఇలా చెప్పారు, ఏమండి వినండి, ఇది నా కొడుకు కోడలి మొదటి వివాహ వార్షికోత్సవం కాబట్టి నేను నా కోడలికి చాలా మంచి బహుమతి ఇస్తాను అనగానే రాజారాం గారు, సరే అయితే ఈరోజు మిమ్మల్ని మార్కెట్కి తీసుకెళ్తాను, మీ కోడలికి మంచి చీర కొనండి అనగానే అంజలీదేవి గారు, లేదు లేదు, నేను నా కోడలికి చీర ఇవ్వను, నా కోడలికి నేను బంగారు హారం ఇస్తాను. నేను నా కోడలికి మొదటి వార్షికోత్సవానికి ఏదైనా ఖరీదైన బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అనగానే, సరే నీ ఒక్కగానొక్క కోడలికి నువ్వు ఏ బహుమతి ఇవ్వాలనుకుంటే ఆ బహుమతి ఇవ్వు, అయితే నేను రేపు బ్యాంకు నుంచి డబ్బు తీసుకొస్తాను, నాతో పాటు గోల్డ్ షాప్కి వచ్చి నీ కోడలికి నచ్చిన అందమైన హారం కొనుక్కో అనగానే అంజలి గారు తన కోడలికి హారం తీసుకోవడానికి వెళ్ళిన రోజు ఆమె తన కోడలికి ఆ హారం ఎప్పుడిస్తానా అని ఎంత సంతోషించిందో. కోడలి కోసం అంజలీదేవి గారు ఏరి కోరి ఓ కొత్త మోడల్ డిజైనర్ హారాన్ని సెలెక్ట్ చేశారు. కోడలు ఆ హారం చూసి ఎంత సంతోషిస్తుందో. మా అత్తగారు నాకు బంగారు హారాన్ని బహుమతిగా ఇచ్చారు అంటూ ఆమె నన్ను కౌగిలించుకుంటుంది అంటూ ఆమె హృదయం అంతా సంతోషంతో నిండిపోయింది. సంజయ్ అంజలి గారికి రాజారాం గారికి ఏకైక కుమారుడు. రాజారాం గారు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నారు. అంతేకాకుండా పిల్లలకి ఐఐటి కోచింగ్ కూడా ఇస్తారు. ఆయన లెక్కలు బోధించే విధానం వల్ల పిల్లలు చాలా త్వరగా అర్థం చేసుకుంటారు. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలు కూడా ఆయన దగ్గర చదువుకోవడానికి వస్తారు. ఆయన తన ప్రాంతంలో పేరు పొందిన మ్యాథ్స్ టీచర్. చాలామందికి ఆయన పేరు కూడా తెలీదు. ఆయన మాస్టారు గారు అనే పేరుతోనే ఊర్లో అందరికీ తెలుసు. ఎవరినైనా అడగండి, లెక్కల మాస్టారు ఇల్లెక్కడా అంటే ఆ ఇల్లు ఎక్కడుందో ఎవరైనా చెప్పగలరు. కొడుకు సంజయ్ చిన్నప్పటి నుంచి చాలా బాగా చదివేవాడు. అతను గ్రామంలోని పాఠశాలలోనే 10వ తరగతి వరకు పూర్తి చేశాడు. తరువాత తన కొడుకుని పెద్ద నగరంలో ఇంటర్మీడియట్లో జాయిన్ చేశారు. ఉద్యోగంలో సంపాదించిన డబ్బంతా కొడుకు చదువుల కోసం పంపించేవారు. ట్యూషన్లు, కోచింగ్లు చెప్పగా వచ్చిన డబ్బులన్నింటినీ ఇంటి ఖర్చులకు వాడుకునేవారు. సంజయ్ బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించాడు. ఫుడ్ ఇన్స్పెక్టర్గా మంచి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత సంజయ్కి చాలా సంబంధాలు రావడం మొదలయ్యాయి. సంజయ్ అందంగా కనిపించడం వల్ల, ఇంకా ఇప్పుడు ఉద్యోగం కూడా రావడం వల్ల అతనికి రోజూ పెళ్లి ప్రపోజల్స్ వస్తూనే ఉన్నాయి. అప్పుడు అంజలీదేవి గారు, సంజయ్, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని సంజయ్ని అడిగారు. అప్పుడు సంజయ్ తన మనసులో ఎవ్వరూ లేరని, నీకు నాన్నగారికి ఎవ్వరు నచ్చితే వాళ్ళనే పెళ్లి చేసుకుంటానని తన పెళ్లి బాధ్యతనంతా అంజలీదేవి గారి చేతికి అప్పగించాడు. వచ్చిన సంబంధాలలో సుష్మా ఫోటో అంజలి గారికి చాలా నచ్చింది. అమ్మాయి అందంగా ఉంది, చదువుకుంది, తన కొడుకుకి ఈడు జోడు సరిపోతుంది అని ఏరి కోరి సుష్మాని సెలెక్ట్ చేశారు అంజలీదేవి గారు. అన్ని ఫార్మాలిటీస్ పూర్తయ్యాక నిశ్చితార్థం జరిగింది. ఆ తరువాత పెళ్లికి సన్నాహాలు మొదలుపెట్టారు. పెళ్లి కూడా అంగరంగ వైభవంగా జరిగింది. అంజలి గారు ఇంకా రాజారాం గారు తమ కొడుకు కోడలు ఇష్టాయిష్టాల ప్రకారం పెళ్లిలో ప్రతి ఒక్కటి చేశారు. ఎంతలా అంటే జనాల్ని పట్టించుకోకుండా కోడలు కోరిక మేరకు పెళ్లికి సంబంధించిన వస్తువులన్నీ కొన్నారు. నా కోడలు వేసుకోవడానికి నగలు కొనడానికి వేరే ఎవరినో తీసుకెళ్లి సెలెక్ట్ చేస్తే తనకెలా నచ్చుతాయి అనుకుంటూ స్వయంగా కోడల్ని తీసుకుని షాపింగ్కి వెళ్లారు అంజలీదేవి గారు. కోడలి పెళ్లిలో పెట్టాల్సిన నగలు, చీరలు అన్నీ కూడా కోడలిష్ట ప్రకారంగానే కొన్నారు. ఎందుకంటే అంజలి గారికి కూతుర్లు లేరు. ఆ లోటు అంజలి గారికి కూడా ఉండేది. కోడలొస్తే తనని కూతుర్లా చూసుకోవాలని ఆరాటపడేది. సంజయ్ పెళ్ళయ్యి కోడలింటికొచ్చాక నేను తనని కూతుర్లా చూసుకుంటాను, ఆమె మనల్ని అత్తామామలుగా ఎప్పుడూ భావించనివ్వను అంటూ రాజారాం గారికి కూడా చెప్పేది. కానీ అంజలి గారికి కోడలు కోడలేనని, కూతురు కాలేదని అప్పుడు ఆవిడకి తెలీదు. అత్తగారు ఎంత ప్రేమ చూపించినా, ఎంత బాగా చూసుకున్నా తల్లి కాలేదు. ఇది జగమెరిగిన సత్యం, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. మెల్లమెల్లగా పెళ్లి సమయం దగ్గర పడింది. అంజలి గారింటికి కోడలుగా వచ్చింది సుష్మా. తన చిన్న కుటుంబంలోకి మరో కొత్త సభ్యురాలు వచ్చిందని ఆనందంతో అంజలి గారు ఉప్పొంగిపోయారు. ఆవిడ తన కోడలికి చాలా వైభవంగా స్వాగతం పలికింది. ఆతిథ్యానికి కూడా ఏమాత్రం తగ్గలేదు. పెళ్లి సమయంలో కోడలు 10 రోజులు అత్తామామల ఇంట్లోనే ఉండిపోయినా ఆ 10 రోజుల్లో అంజలి గారు తన కోడల్ని పూర్తిగా హాయిగా కూర్చోబెట్టి తినిపించారు. ఎలాగూ కోడలు మాటి మాటికి తనతో ఉండదు, అందుకే ఉన్న ఈ 10 రోజులు కోడల్ని ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకున్నారు అంజలీదేవి గారు. కోడలు చేయాల్సిన ప్రతి పని తానే చేసేది. సుష్మ మళ్ళీ తన అత్తగారింటికి వచ్చినప్పుడు ఆమె ఈసారి 2 రోజులు మాత్రమే ఉంది. ఆ తరువాత సంజయ్తో కలిసి వెళ్ళిపోయింది. అంజలి గారికి తన కోడలితో ఎక్కువ సమయం గడపడానికి సమయం దొరకలేదు. తన కోడల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. ఆమె స్వభావం ఏమిటి, ఆమె ఏమి ఇష్టపడుతుంది, ఆమెకు ఏది ఇష్టం ఉండదు, ఆమె ఎలాంటి వ్యక్తి అని తాను ఏమీ తెలుసుకోలేకపోయింది.
అయినా అంజలి గారు తన కోడలు చాలా మంచిదని భావించింది. సకల సుగుణాలు ఉన్న కోడలు దొరికింది అని సంబరపడిపోయింది. కానీ మనం ఎవరినైనా బాగా అర్థం చేసుకునేంతవరకు వారి స్వభావం గురించి మనకి ఏమీ తెలీదు. మనం వాళ్లతో జీవించినప్పుడు మాత్రమే మనం వారి గురించి తెలుసుకుంటాం. ఒక వ్యక్తి మనకు దూరంగా ఉన్నంతకాలం అతని నిజమైన మనసు మనకు తెలియదు. మనం ఎవరితో అయినా కలిసి జీవించడం మొదలుపెట్టినప్పుడు వారు మన కోసం బాధ్యత వహించాల్సి వస్తే అప్పుడు మనం వాళ్ళ నిజమైన స్వరూపాలను చూడగలుగుతాం. ఈరోజు అంజలి గారు ఇంకా రాజారాం గారుల పరిస్థితి కూడా అలాగే ఉంది. తన కొడుకు ఫ్లాట్లో తమ గదిలో కూర్చుని అంజలి గారు ఇవన్నీ ఆలోచిస్తూ ఉండగా తలుపు దగ్గర ఎవరో వస్తున్న శబ్దం వినిపించింది. వెళ్ళి తలుపు తీయగానే ఎదురుగా నిలబడి ఉన్న కొడుకు కోడలు కనిపించారు. పార్టీ మొత్తం అయిపోయాక అందరూ ఇళ్లకు తిరిగి వెళ్ళాక సుష్మా ఇంకా సంజయ్ ఇంటికి వచ్చేసరికి 2 గంటలయ్యింది. అంజలి గారు ప్రశాంతంగా తలుపు తెరిచి తన గదిలోకి వెళ్ళిపోబోయింది. కొడుకు ఆమెతో ఏదో చెప్పాలని ముందుకొచ్చాడు. కానీ అంజలీదేవి గారు ఏమీ మాట్లాడే పరిస్థితుల్లో లేరు. అంతేకాకుండా అప్పటికే సమయం 2 దాటింది కాబట్టి తను ఏమీ మాట్లాడలేదు. అంజలి గారు తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చున్నారు. రాజారాం గారు కూడా నిద్రలేచి, ఏం జరిగింది అంజలి, నువ్వు ఇప్పటి వరకు ఎక్కడున్నావు? బయట కూడా ఏదో చప్పుడు వినిపిస్తోంది, ఎవరిదో గొంతు వినిపిస్తోంది అనగానే, ఏం లేదు, కొడుకు కోడలు పార్టీ నుంచి వచ్చారు అని చెబుతూ ఉండగానే అంజలి గారికి వెంటనే ఒక విషయం గుర్తుకొచ్చింది. అవును, నేను నా కోడలు కోసం బంగారు హారం కొన్నాను కదా, నేను దాన్ని తనకివ్వలేకపోయాను. సంజయ్ తనకి ఈరోజు నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఈరోజే నేను తీసుకొచ్చిన హారాన్ని కూడా తనకిద్దాం అనుకున్నాను అన్నారు అంజలి గారు. పార్టీలో మీరు నాకు కనిపించలేదు, నేను తినడానికి కూర్చున్నాను, ఆ హారం మీ జేబులోనే ఉంది కదా, తర్వాత ఇద్దాంలే అనుకున్నాను, కానీ తర్వాత ఇలా జరిగిపోయింది. నేను ఇప్పుడు వెళ్ళి కోడలికి ఆ హారం ఇస్తాను అనగానే రాజారాం గారు, ఇంత జరిగినా కూడా నువ్వు మళ్ళీ ఇప్పుడు కోడలికి హారం ఇవ్వాలనుకుంటున్నావా అనగానే, సరే అయితే నేను రేపు ఉదయాన్నే ఇస్తానులే అంటూ అంజలి గారు పడుకున్నారు. రాజారాం గారు తన మంచం మీద నుంచి లేచి కూర్చొని అంజలి గారితో, వద్దంజలి, ఇప్పుడు నేను ఈ హారాన్ని నా కోడలికి ఇవ్వాలనుకోవడం లేదు. ఎంతో ప్రేమతో ఇష్టంతో నీ కోడలి కోసం నువ్వు ఈ హారాన్ని తయారు చేయించావు. కానీ నీ కోడలు నీ విషయంలో ఏం చేసిందో నువ్వు మర్చిపోయావా? ఇప్పుడు ఆ హారాన్ని తనకివ్వడం నాకు ఇష్టం లేదు, తనకి ఆ అర్హత కూడా లేదని నేను అనుకుంటున్నాను అనగానే అంజలి గారు తన భర్త ముందు ఏమీ మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఎక్కడో ఆమెకు కూడా తన కోడలు తన విషయంలో తప్పుగా ప్రవర్తించిందని బాధపడుతూనే ఉన్నారు.
అందరూ ఉదయం 8 గంటల వరకు నిద్రపోయారు. ఎందుకంటే పార్టీ అర్ధరాత్రి వరకు కొనసాగింది కాబట్టి. అందుకే ఎవ్వరూ త్వరగా మేల్కోలేదు. అంజలి గారు లేచి తనకి తన భర్తకు టీ సిద్ధం చేయడానికి వంటగదిలోకి వెళ్లారు. వాళ్ళిద్దరి కోసం టీ తయారు చేసి అంజలి గారు రాజారాం గారు ఇద్దరూ టీ తాగారు. అప్పటికే కొడుకు కోడలు కూడా లేచారు. కొడుకు, అమ్మా నువ్వు నీకోసం నాన్న కోసం మాత్రమే టీ తయారు చేశావా, మా కోసం చెయ్యలేదా అనగానే, మీరు ఇంకా నిద్ర లేవలేదు అని చెయ్యలేదు బాబు, నేను ఇప్పుడే మీకోసం టీ చేస్తాను అని చెప్పారు. వెంటనే రాజారాం గారు అంజలి గారిని ఆపి, బాబు సంజయ్, నువ్వు నీ భార్య నిన్న నీ తల్లికి చేసిన మర్యాదకి ఈరోజు నా భార్య మీ ఇద్దరికీ టీలు టిఫిన్లు చేసి పెట్టి సేవలు చేస్తుంది అనుకుంటున్నారా అనగానే సంజయ్ తలదించుకొని, అమ్మా ఆ నెక్లెస్ సుష్మ పర్సులోనే పడిపోయింది అంటూ తడబడుతూ తల్లికి చెప్పాడు. ప్రతి చోట వెతికి ఆ తరువాత ఎక్కడా కనిపించకపోవటంతో అది ఎక్కడ పడిపోయిందో తెలీదు అనుకున్నాం. బహుశా అది ఎవరి చేతుల్లోకో వెళ్ళిపోయి ఉంటుంది, అందుకే అది కనపడలేదు అనుకున్నాం. కొంతసేపటి తర్వాత సుష్మా వరుసలో ఉన్న ఫోన్ మోగింది. ఫోన్ తీయడానికి పర్సు ఓపెన్ చేసి చూసేసరికి పర్సులో చెయ్యి పెట్టగానే నెక్లెస్ బయటకొచ్చింది. నన్ను క్షమించమ్మా, నిన్న సుష్మా నీ విషయంలో ఏం చేసిందో అది అస్సలు బాగోలేదు. పక్కనే నిలబడి ఉన్న సుష్మాని చూస్తూ, కోడలు తన అత్తగారి పర్సు చెక్ చేసే ముందు ఒకసారి తన పర్సు చెక్ చేసుకుని ఉంటే బావుండేది అన్నారు రాజారాం గారు. ఎప్పుడూ ఒకరిపై ఆరోపణలు చేసే ముందు కాస్త ఆలోచించుకుంటే మంచిది అన్నారు. వెంటనే పక్కనే నిలబడి ఉన్న సుష్మా, మామయ్య గారు ఈ నెక్లెస్ చాలా ఖరీదయింది, అది పోగానే నాకు చాలా బాధగా అనిపించింది. ఒకవేళ నేను దాన్ని అత్తయ్య గారికి దాచిపెట్టమని ఇచ్చానేమో అని ఆవిడ పర్సు వెతికాను, కానీ వేరే విధంగా కాదు అనగానే, వద్దు కోడలా, నువ్వు ఈరోజు పాలిష్డ్గా మాట్లాడడానికి ట్రై చేయకు. నువ్వు నీ నెక్లెస్ని మీ అత్తగారికి ఎందుకు ఇస్తావు? నీ వస్తువులన్నీ నీ దగ్గరే ఉంచుకుంటావు కదా. మీ అత్తగారిని ఉద్దేశపూర్వకంగా అందరి ముందు అవమానించావు నువ్వు. నువ్వు ఏమనుకుంటున్నావు? మీ అత్తగారిని ఏమైనా అనొచ్చని, అవమానించొచ్చని, తను నోరు మూసుకుని ఊరుకుంటుందని భావిస్తున్నావా? నేను దీన్ని అస్సలు సహించలేను. నువ్వు ఏమనుకుంటున్నావు? నేను నా భార్యకి ఒక్క నెక్లెస్ కొనిపెట్టలేనా? నీకు తెలుసో లేదో నా దగ్గర చాలా డబ్బులున్నాయి. నేను నా భార్య కోసం అలాంటి నెక్లెస్లు 4 తీసుకోగలను. నేటికి రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటున్నా కూడా, 60 ఏళ్ళు దాటినా కూడా పిల్లలకి ట్యూషన్లు, ఐఐటి కోచింగ్లు చెప్తున్నాను. నా భార్యకు ప్రతి సంవత్సరం కొత్త నెక్లెస్ కొనుక్కోవడానికి సరిపడా డబ్బు నా దగ్గరుంది.
మేం మీ వస్తువులకు ఆశపడతామని, మీరు ఏమన్నా నోరు మూసుకుని పడతామని మాత్రం అనుకోకండి. ఈరోజు మీరిద్దరూ చెవులు విప్పి ఒక్కసారి వినండి. నా భార్యను నిందించే ముందు 10 సార్లు ఆలోచించండి, లేదంటే నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు అన్నారు రాజారాం గారు. తండ్రి కోపాన్ని చూసిన సంజయ్ తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, ఇంకెప్పుడూ ఇలాంటి తప్పు మళ్ళీ జరగదు అన్నాడు. ఎందుకంటే సంజయ్కి తెలుసు అతని తండ్రి అతన్ని అంత తేలిగ్గా క్షమించడని. కానీ తల్లిది చాలా మృదువైన హృదయం, ఆమె నన్ను వెంటనే క్షమిస్తుంది అనుకుంటూ సంజయ్ తల్లి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి క్షమాపణ చెప్పడం ప్రారంభించాడు. చివరికి అంజలీదేవి గారు తన కొడుకుని కోడల్ని క్షమించారు. తర్వాత కొడుకు నవ్వుతూ, అమ్మా నిన్న నువ్వు నీ కోడలి కోసం ఏ బహుమతి ఇవ్వలేదు, నువ్వేమీ తీసుకురాలేదా ఇవ్వడానికి అనగానే రాజారాం గారు తీసుకొచ్చాం, కానీ ఇప్పుడు ఇవ్వడానికి ఇష్టపడ్డం లేదు అని చెప్పారు. ఇప్పుడు ఆ బహుమతిని నేను మీ అమ్మకే ఇచ్చేశాను. చెప్పాలంటే మీ అమ్మకి నగల మీద ఎలాంటి మోజు లేదు, కానీ ఇప్పుడు మీ అమ్మ ఆ వస్తువుని ధరించాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా కనీసం మీకైనా బుద్ధొస్తుందేమో. సంస్కారం లేని ఇతరుల డబ్బులకు ఆశపడే మనుషులుగా మమ్మల్ని లెక్క చేయడం మానేస్తారేమో అన్నారు రాజారాం గారు. అప్పుడు వెంటనే కొడుకు, నాన్న మీరు మా కోసం ఏం తెచ్చారు, దయచేసి మాకు చూపించండి అని అడిగాడు. సుష్మ కూడా అత్తయ్య గారితో, అత్తయ్య గారు మీరు నా కోసం ఏ బహుమతి తెచ్చారు అని అడగగానే రాజారాం గారు తన కొడుకుతో కోడలితో ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. 2 రోజుల తర్వాత రాజారాం గారు అంజలీదేవి గారు తమ గ్రామానికి బయలుదేరబోతున్నారు. అంజలీదేవి గారు తన కోడలికి ఇవ్వడానికి తెచ్చిన బంగారు హారాన్ని భర్త బలవంతం మీద మెడలో వేసుకున్నారు. అది చాలా అందమైన హారం. అత్తమామలిద్దరూ ఊరికి వెళ్ళిపోతున్నప్పుడు సుష్మా అత్తగారి పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆమె అత్తగారి మెడలో అంత అందమైన కొత్త డిజైనర్ బంగారు హారం చూడగానే చాలా ఆశ్చర్యపోయింది. ఈ హారం చాలా బాగుంది, మీ అబ్బాయి నా కోసం తెచ్చిన నెక్లెస్ కంటే కూడా 10 రెట్లు అందంగా ఉంది. మీరు ఈ హారాన్ని ఎప్పుడు కొన్నారు అనగానే పక్కనే నిల్చున్న కొడుకు కూడా తల్లి హారం గురించి చాలా పొగుడుతాడు. కానీ అంజలీదేవి గారు ఏమీ మాట్లాడలేకపోయారు. వెంటనే రాజారాం గారు, ఈ హారాన్ని మేం వేరే వాళ్ళకి బహుమతిగా ఇవ్వడానికి తీసుకొచ్చాం, కానీ ఆ బహుమతి తీసుకోవడానికి వాళ్ళకి అర్హత లేదని మాకు అర్థమైపోయింది. అందుకే ఇప్పుడు అది నా భార్యకు మాత్రమే చెందుతుంది అనగానే తండ్రి ఏం చెప్పాలనుకుంటున్నాడో కొడుకు కోడళ్ళిద్దరికీ అర్థమైపోయింది. కానీ ఇప్పుడు వారు ఏం చేయగలరు? సుష్మా అత్తగారితో ప్రవర్తించిన తీరుకి ఇప్పుడు సిగ్గుపడుతోంది. ఆ అందమైన హారాన్ని చూసి సుష్మ చేతులు తడుముకుంటుంది. ఆ హారాన్ని ధరించాలని ఆవిడ చాలా తహతహలాడుతుంది. కానీ ఆవిడ అత్తగారితో ప్రవర్తించిన తీరు కారణంగా ఆ హారం గురించి అత్తమామలు అడగడానికి ఆమెకు ధైర్యం లేదు. అత్తమామలతో సుష్మ మర్యాదగా ప్రవర్తించి ఉన్నట్టయితే ఆ హారం సుష్మకే దక్కేది. తన చెడ్డ మనసు కారణంగా అత్తామామల నుంచి రావాల్సిన బహుమతిని తను కోల్పోయింది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? అత్తామామల్ని అడుగడుగునా అవమానిస్తూ తమని తక్కువగా చూసే కోడళ్ళు చాలామంది ఉన్నారు. ఆ కోడలు విషయంలో మామగారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.